Hi, hello, welcome to political updates. ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్లో కోలాహలంగా ఉంది వాతావరణం, చాలా హాట్ హాట్గా ఉంది. వైసీపీ ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించేసి ప్రచారం ముమ్మరం చేస్తే తెలుగుదేశం జనసేనను కలుపుకొని వస్తోంది. సీట్ల సర్దుబాటు మొన్ననే జరిగిపోయి తొలి జాబితా విడుదల చేసింది. తొలి జాబితాలో 118 సీట్లను కన్ఫర్మ్ చేసినట్టుగా చెప్పుకున్నారు. అందులో 94 తెలుగుదేశం అయితే 24 జనసేనకి ఇచ్చారు. మరి ఈ 118లో కూడా 99 మంది అభ్యర్థులను మాత్రం కన్ఫర్మ్ చేశారు. అయితే ఈ కన్ఫర్మ్ చేసినటువంటి మీద ఎన్నో సంస్థలు సర్వే చేస్తున్నాయి. రోజుకో సర్వే పార్టీలను హడలు పుట్టిస్తున్నాయి. అన్నింటినీ వింటున్నారు, చూస్తున్నారు, దానికి చేయాల్సిన ఆల్టర్నేట్ చూసుకుంటూనే ఉన్నారు. అయితే మనకు వచ్చినటువంటి ఒక రిపోర్ట్, అది మన రిపోర్ట్ కాదు, ఒక సంస్థ చేసినటువంటి సర్వేని మనం యాజ్ it ఈస్గా ఇప్పుడు మీకు అందిస్తున్నాం. ఇది జస్ట్ విని తెలుసుకోవడం కోసం, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే ఇది. దీన్ని ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది నేను కూడా ప్రామాణికంగా తీసుకొని మీరు కూడా తీసుకోకండి. జస్ట్ ఒక సంస్థ అంత కష్టపడి ఒక సర్వే చేసింది కాబట్టి ఏముంది అందులో మనం చూద్దాం. ఇప్పుడు ఈ అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఎక్కడ ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడబోతున్నారు, ఎక్కడ టైట్ ఫైట్ ఉంటుంది అనేది మనం ఒకసారి తెలుసుకుందాం అంతే. దీనివల్ల మనకి ఇవే కన్ఫామ్ అని చెప్పడం లేదు, ఇది కన్ఫామ్ కాదు కూడా. కాబట్టి మనం ఒకసారి చూసినట్టయితే ముందు నుంచి వద్దాం. ఇచ్చాపురం, ఇక్కడ బెందాళం అశోక్ గెలుస్తాడంట. అలాగే టెక్కలి, ఇది అచ్చెన్నాయుడు, మనకు తెలిసిందే, 100% గెలుస్తాడు తను, విన్ అంటున్నారు. తర్వాత ఆమదాల వలస కూనా రవికుమార్, ఇతను కూడా గెలుస్తాడంట. ఇకపోతే రాజం కొండూరు మురళీమోహన్, ఇతను కూడా గెలుస్తాడంటున్నారు. మరి కురుపాం, ఈ తొయ్యల జగదీశ్వరి, ఇక్కడ మాత్రం తను ఓడిపోద్దని చెప్తున్నాడు. మరి tdp చూసుకోవాలి ఇది సీట్ ఏందో. ఇకపోతే పార్వతీపురం, ఇక్కడ కూడా విజయ్ బోనెల, ఇది కూడా ఓడిపోతారంట. ఈ రెండు ఎస్సీ రిజర్వ్డ్. ఇక సాలూర్ గుమ్మడి సంధ్యారాణి, ఇక్కడ కొంచెం టైట్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. ఇక బొబ్బిలి రంగారావు గెలుస్తాడట. ఇక గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ ఓడిపోతాడట. తర్వాత విజయనగరం పూసపాటి ఆదితి విజయలక్ష్మి గజపతి రాజు, ఇది కొంచెం టైట్ ఫైట్ ఉందంటున్నారు. ఇక విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణ బాబు గెలుస్తాడట. ఇక విశాఖపట్నం వెస్ట్ కూడా ఇక్కడ పీజేవీఆర్ నాయుడు గన్నబాబు, ఇతను కూడా గెలుస్తాడట. అరకు మొట్టమొదటిసారి చంద్రబాబు అనౌన్స్ చేసినటువంటి అసెంబ్లీ స్థానం ఇది. దొన్నదొర అరకు, ఇతను టైట్ ఫైట్ అంటున్నారు. మరి ఇంత టైట్ ఫైట్ ఉన్నదాన్ని మొట్టమొదటిసారి దీన్నే ఎందుకు ప్రకటించారో మరి తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాలి. ఇకపోతే పాయకరావుపేట వంగలపూడి అనిత, ఇక్కడ కూడా టైట్ ఫైటే ఉంటుంది అంటున్నారు. నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఈయన సీనియర్ మోస్ట్ లీడర్ కాబట్టి గెలుస్తాడు. తుని యనమల దివ్య, ఇక్కడ కూడా టైట్ ఫైట్ అంటున్నారు. పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప, ఇక్కడ కూడా టైట్ ఉందంట. అనపర్తి రామకృష్ణారెడ్డి, ఇది ఓడిపోతారంటున్నారు. మరి ఇక్కడ ముమ్మడివరం దాట్ల సుబ్బరాజు గెలుస్తాడట. గన్నవరం సరిపెల్లి రాజేష్ కుమార్, అదే రాజేష్ మహాసేన అంటారు కదా, మహాసేన మీడియా, ఈ క్యాండిడేట్ మీద ఇప్పుడు చాలా వ్యతిరేక భావనాలు వస్తున్నాయి. అటు తెలుగుదేశం నుంచి, ఇటు జనసేన నుంచి, అటు వైసీపీ నుంచి కూడా, అన్ని పార్టీల నుంచి కూడా అతని మీద మరి వ్యతిరేకత వస్తుంది. ఇది లాస్ట్ వరకు కూడా ఇంకా మరి సీటు మారుస్తారా ఉంచుతారా కూడా తెలియనంత వ్యతిరేకత వస్తుంది. చూద్దాం మరి, ఇక్కడ కూడా టైట్ ఫైట్ ఉందంటున్నారు. ఇకపోతే కొత్తపేట బండారు సత్యనారాయణరావు గెలుస్తాడట. మండపేట వేగుళ్ళ జోగేశ్వరరావు గెలుస్తాడట. Rajahmundry city Adireddy Vasu tight position ఉంటుంది అంటున్నారు. జగ్గంపేట జ్యోతుల వెంకటప్పరాయుడు గెలుస్తాడట. ఇక ఆచంట పితాని సత్యనారాయణ విన్ అంటున్నారు. ఇక పాలకొల్లు నిమ్మల రామనాయుడు గెలుస్తాడంట. ఉండి మంతెన రామరాజు గెలుస్తాడట. తణుకు అరిమిల్లి రాధాకృష్ణ గెలుస్తాడంట. ఏలూరు బడేటి రాధాకృష్ణ గెలుస్తాడంట. అంటే టైట్ ఫైట్ అంటున్నారు, కానీ విన్ అవుతాడు అతను. చింతలపూడి రోషన్ గెలుస్తాడంట. తిరువూరు కొలికపూడి శ్రీనివాస్, ఇక్కడ కూడా టైట్. వాస్తవానికి ఈ రెండు సీట్లు చంద్రబాబు అనౌన్స్ చేసినందుకే ఇటు కొలికపూడి శ్రీనివాస్, అటు రాజేష్ మహాసేన, ఈ రెండింటి మీద చాలా వ్యతిరేకత వచ్చింది. రెండు కూడా టైట్ పొజిషన్లో ఉన్నాయంటున్నారు. గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు విన్ను. గుడివాడ రాము గెలుస్తాడంట. పెడన కాగిత కృష్ణప్రసాద్ గెలుస్తాడంట. మచిలీపట్నం కొల్లు రవీంద్ర గెలుస్తాడు. పామర్రు వర్ల కుమార్ రాజా, ఇక్కడ కొంచెం టైట్ ఉందంటున్నారు. అలాగే ఇప్పుడు విజయవాడ సెంట్రల్ వచ్చినట్టే బోండా ఉమా గెలుస్తాడు ఎలాగో.
విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు, ఇది కొంచెం టైట్ అంటున్నారు. నందిగామ తంగిరాల సౌమ్య గెలుస్తాడంట. జగ్గయ్యపేట శ్రీరామ్ రాజ్గోపాల్ తాతయ్య గెలుస్తాడట. తాడికొండ తెనాలి శ్రవణ్ కుమార్, ఇక్కడ కొంచెం టైట్ అంటున్నారు. మరి మంగళగిరి నారా లోకేష్ విన్ను బంపర్ మెజార్టీ గెలుస్తా అంటున్నారు. పెన్నూరు ధూళిపాళ్ళ నరేంద్ర గెలుస్తాడట. వేమూరు నక్క ఆనంద్ బాబు గెలుస్తాడు. రేపల్లె అనగాని సత్యప్రసాద్ గెలుస్తాడు. బాపట్ల వేగేశ్న నరేంద్ర వర్మ గెలుస్తాడు, కానీ టైట్ అంటున్నారు. మరి పత్తిపాడు బూర్ల రామాంజనేయులు గెలుస్తాడు. చిలకలూరుపేట ప్రత్తిపాటి పుల్లారావు గెలుస్తాడు. సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ గెలుస్తాడు. వినుకొండ జీవి ఆంజనేయులు గెలుస్తాడు. ఇక్కడ మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఇది టైట్ పొజిషన్ అంటున్నారు. ఇక ఎర్రగొండపాలెం గూడూరి ఎరిక్షన్ బాబు, ఇక్కడ టైట్ పొజిషన్ అంటున్నారు. పర్చూరు ఏలూరి సాంబశివరావు గెలుస్తాడు. అద్దంకి గొట్టిపాటి రవికుమార్ గెలుస్తాడు. సంతనూతలపాడు బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమార్, ఇది టైట్ పొజిషన్ అంటున్నారు. ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు గెలుస్తాడట. కొండపి శ్రీ బాల వీరాంజనేయ స్వామి గెలుస్తాడు. కనిగిరి ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గెలుస్తాడట. కావలి కావ్య కృష్ణారెడ్డి, ఇక్కడ టైట్ ఫైట్ ఉంటుందంటున్నారు. నెల్లూరు సిటీ నారాయణ గెలుస్తాడు. నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇతను తప్పకుండా గెలుస్తాడు. గూడూరు పాశం సునీల్ కుమార్, ఇక్కడ టైట్ పొజిషన్ ఉంటుందంటున్నారు. సూళ్ళూరుపేట విజయశ్రీ ఓడిపోతుందంట. ఉదయగిరి కాకర్ల సురేష్, ఇక్కడ టైట్ పొజిషన్ ఉందంటున్నారు. కడప మాధవిరెడ్డి ఓడిపోద్దంట. రాయచోటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఇక్కడ టైట్ పొజిషనే. పులివెందుల మారెడ్డి రవీంద్రనాథ్, ఇది ఓడిపోతుందంట. ఎందుకంటే అక్కడ వైఎస్ జగన్ ఉండొచ్చు కదా, అందుకని ఓడిపోతుండొచ్చు. మైదుకూరు పుట్ట సుధాకర్ యాదవ్, ఇది టైట్ పొజిషన్ అంట. ఆళ్ళగడ్డ భూమా అఖిల ప్రియారెడ్డి, తను కూడా ఓడిపోతుంది అంటున్నారు. శ్రీశైలం బుద్ధ రాజశేఖర్ రెడ్డి, ఇది టైట్ పొజిషనే. Kurnool TG Bharat win. Panyam Charitha Reddy tight. Nandyal Farooq, ఇది టైటే. బనగానపల్లి జనార్దన్ రెడ్డి, ఇది టైటే ఉంటుంది. డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, ఇది కూడా టైట్ ఫైట్ అంటున్నారు. పత్తికొండ శ్యాంబాబు, ఇది టైట్ ఉంది. కొడుమూరు బొగ్గుల దస్తగిరి ఓడిపోతాడంట. Rayadurg Kalva Srinivasulu win. Uravakonda P Keshav win. Tadipatri JC Asmith Reddy టైట్ ఉందంటున్నారు. సింగనమల బండారు శ్రావణిశ్రీ ఇది ఓడిపోతుందంట. కళ్యాణ్ దుర్గ్ అమిలినేని సురేంద్ర బాబు టైట్ పొజిషన్ ఉందంటున్నారు. రాప్తాడు పరిటాల సునీత విన్. మడకశిర ఎంఈ సునీల్ కుమార్ ఇది టైట్ ఫైటే. హిందూపూర్ నందమూరి బాలకృష్ణ విన్. పెనుగొండ సవిత ఓడిపోతుందంట. ఇవన్నీ మనం చెప్పిన సర్వే కాదండి, మనం చేసినటువంటి సర్వే కాదు ఇది. ఒక సంస్థ చేసినటువంటి సర్వేని మనం జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతే ఇది. తంబళ్లపల్లి జయచంద్రారెడ్డి ఇది టైట్ ఉంటుంది. పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి విన్ను. నగరి గాలి భానుప్రకాష్ విన్ను. గంగాధర నెల్లూరు విఎం థామస్ ఓడిపోతుందంట ఇక్కడ. చిత్తూరు గురజాల జగన్మోహన్ ఇది టైట్ పొజిషన్ ఉందంటున్నారు. పలమనేరు అమర్నాథ్ రెడ్డి గెలుస్తాడు. కుప్పం చంద్రబాబు నాయుడు గెలుస్తాడు. నెల్లిమర్ల లోకం నాగమాధవి, బహుశా ఇది జనసేన కింద వచ్చింది అనుకుంటా ఈ నెల్లిమర్ల. ఇక్కడి నుంచి 95, 96, 97, 98, 99 ఈ 5 జనసేనకు సంబంధించినటువంటి పేర్లు. నెల్లిమర్ల లోకం నాగమాధవి ఇక్కడ టైట్ పొజిషన్ అంటున్నారు. అనకాపల్లి కొణతాల రామకృష్ణ ఇది కూడా టైటే అంటున్నారు. కాకినాడ రూరల్ పంతం నానాజీ గెలుస్తాడట. రాజానగరం బత్తుల బలరామకృష్ణ ఇది టైట్ పొజిషన్ అంటున్నారు. ఇక తెనాలి నాదెండ్ల మనోహర్ డెఫినెట్గా తను తెనాలి నుంచి ఎన్నోసార్లు గెలిచిన వ్యక్తి, స్పీకర్ కూడా చేసిన వ్యక్తి కాబట్టి డెఫినెట్గా అక్కడ ఉన్న పలుకుబడి ఆ నియోజకవర్గ అభివృద్ధి అదంతా చూసుకుంటే ఆయనను ఎలాగో గెలిపిస్తారు, అది తెలిసిన విషయం మనకు. ఇది ఇప్పటివరకు మనకు అందినటువంటి సమాచారం. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఇస్తున్నటువంటి ఒక వీడియో, అంతేగాని ఇది ప్రామాణికం కాదు. ఇందులో ఎవరు గెలిచినా గెలవకపోయినా దాన్ని మనం ఇదిగా తీసుకోకూడదు. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ కోసం ఇస్తున్నటువంటి వీడియో మాత్రమే. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please do subscribe Namala Media. Thank you.